గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రియాంక. కల్కి ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే పేరు వినిపిస్తోంది. సో ఈ సినిమాకి సంబంధించి ఎలా ఉంది అనే విశేషాలను తెలుసుకుందాం. మనతో పాటు మూవీ అనలిస్ట్ Prakash Yadav గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
సో చూస్తున్నాం కల్కికి మాసివ్ రెస్పాన్స్ వస్తుంది సార్. అసలు ఎందుకు ఇంత రెస్పాన్స్ రావడానికి రీజన్ ఏంటంటారు?
సినిమా ప్రొడక్షన్లో ఉన్నప్పుడే, అంటే ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచే సినీ లవర్స్లోనే ఒక హైప్ క్రియేట్ అయింది. అండ్ లాస్ట్ త్రీ మంత్స్గా ఈ ప్రమోషన్స్ అవి వాటితోటి ఒక హైప్ క్రియేట్ అయింది. దానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇండియాలో అతి హైయెస్ట్ బడ్జెట్ తోటి ప్రొడ్యూస్ చేసిన మూవీ ఇది, six hundred crores. And the star cast is fabulous. అంటే తెలుగు then లో ప్రభాస్ లాంటి super hero, then Amitabh Bachchan, Kamal Haasan, Dulquer Salmaan, Vijay Deverakonda, Deepika Padukone, Disha Patani, వీళ్ళంతా అంటే ఇంత పెద్ద స్టార్ కాస్ట్ ఉంది. Then subject కూడా సిక్స్ థౌజండ్ ఇయర్స్ స్పాన్ ఉన్న సబ్జెక్ట్. సో మహాభారతంలో మొదలై టూ ఎయిట్ నైన్ ఎయిట్ అంటే ఇంకో హండ్రెడ్ ఇయర్స్ తర్వాత సుమారుగా ఏముండబోతుంది అనే సబ్జెక్ట్ మీద తీసింది ఇది అనమాట. సో మిథాలజీ, పురాణాల్ని, then అలాగే సైన్స్ ఫిక్షన్ని ఎలా బ్లెండ్ చేసి తీస్తారనేదే ఒక ఉత్సాహం, అంటే ఒక ఉత్సుకత క్రియేట్ చేసింది అనమాట. అండ్ ప్రొడక్షన్ బ్యానర్ కూడా వైజయంతి మూవీస్ అంటే
ఈ భూమి మీద మొదటి నగరం.
వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్గా ఈ ఈ లైన్లో ఉన్నారు. అశ్విని దత్ గారు భారీ ప్రొడ్యూసర్, పెద్ద పెద్ద హీరోస్ని అందరినీ ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. వాళ్ళ నెక్స్ట్ తరం వచ్చింది, చాలా బాగా తీస్తూ ఉన్నారు. అండ్ డైరెక్టర్ నాగశ్విన్కి మూడో సినిమా అయినా కానీ ఇది గతంలో అంటే ఆయన సెకండ్ పిక్చర్ మహానటి అమేజింగ్గా తీశారు. ఆ సినిమా చూసి కూడా అబ్బురపడ్డారు అందరూ, అరే ఇంత బాగా తీశారంటే. సో ఇవన్నీ కలిపి ఇదొక దీని ఎక్స్పెక్టేషన్స్ని బాగా క్రియేట్ చేశాయి అన్నమాట.
సో స్టోరీ మొత్తం ఎలా ఉంది సార్? అంటే మా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడైనా ఏదైనా మిస్ అయింది అనిపించిందా, లేకపోతే అంటే ఫస్ట్ హాఫ్ లో కొంత డ్రాగ్ గా అనిపించింది అన్నట్టు?
మీ అన్ని క్వశ్చన్స్ ఒక టూ మినిట్స్లో ఆన్సర్ చేస్తా. First of all twenty four hours అయింది ఫిల్మ్ రిలీజ్ అయ్యి, అమేజింగ్ రెస్పాన్స్ ఉంది, బుకింగ్స్ అమేజింగ్గా ఉండే. I mean almost like యూఎస్లోనే ఓ hundred crores tickets weekends దాకా బుక్ అయిపోయాయి. అండ్ థియేటర్స్ నుంచి బయటకు వచ్చాక ప్రేక్షకులైతే వాళ్ళు ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్కి గురయ్యారు. సో పిక్చర్ ఓవరాల్గా త్రీ అవర్స్ లెంత్ ఉన్నది ఇది. అండ్ దాని గురించి డీటెయిల్గా చెప్తాను. దాని ముందు మనం స్టోరీ గురించి మాట్లాడేది ఉంటే ఇది మూడు డిఫరెంట్ ప్లేసెస్లో అవుతుందన్నమాట. సో ఇప్పుడు చెప్పినట్టుగా జరిగే స్టోరీ.
థౌజండ్ ఇయర్స్
సో జనరల్గా సైన్స్ ఫిక్షన్లో లేకపోతే ఇలాంటి జానర్ సినిమాల్లో ఏంటంటే ఇలా సంవత్సరాలు గడిచే కొద్దీ యాజ్ we move forward ప్రపంచం ఎండింగ్కి వస్తుందనేది ఒక కైండ్ ఆఫ్ ఫిలాసఫీ. అది అన్ని మతాల్లో కూడా ఉంది. అపోకాలిప్స్ అంటారు, సో యుగాంతం అని మనం అంటాం.
అట్లా అనమాట. సో అన్ని రిసోర్సెస్ అన్నీ అయిపోతాయి because ఈ పాపులేషన్ అంతా పెరుగుతోంది. అది మనం మిథాలజీకి ముడి పెడితే కలికాలం అంటాం అనమాట. కలికాలం వస్తే అన్నీ ఇలాగే నష్టం జరుగుతుంది, పాపం పెరుగుతుంది, ఈ టైప్ అనమాట.
Thousand years.
వచ్చేసరికి ఏముంటుంది పరిస్థితి అంటే అన్ అన్ని సిటీస్ అన్నీ డిస్ట్రాయ్ అయిపోతాయి. ఆ సినిమాలో ఏం చూపిస్తారంటే కాశీ అనే ఒక నగరమే ఒకటి ఉంటుందన్నమాట.
ఈ భూమి మీద మొదటి నగరం.
ఈ వరల్డ్లో చివరి నగరం కాశీ.
అదొకటే ఉంటుంది. అది ఫస్ట్ నగరం ప్రపంచంలో, అదే లాస్ట్ నగరం కూడా.
లాస్ట్.
సో అందరూ బతికున్న వాళ్ళు అంటే ఎన్- ఎంతమంది, I mean ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఉన్న వాళ్ళందరూ అతి దుర్భర పరిస్థితుల్లో, డిస్టోపియన్ అంటారనమాట. డిస్టోపియన్ వరల్డ్ అంటే నరకప్రాయమైన ప్రపంచం, ఇంకేముండదు, తినడానికి తిండి ఉండదు, ఒక చిన్న యాపిల్ ము- ముక్క కోసం కూడా ఒకరినొకరు ప్రాణాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది అనమాట. అంటే ఏమి ఆశ ఏది ఉండదు, అంటే ఎవరో వచ్చి మమ్మల్ని కాపాడతారని నిరాశ నిస్పృహల్లో ఉంటారన్నమాట వాళ్ళు. వీళ్ళ రిసోర్సెస్ అంతా సక్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఈ దుష్ట శక్తులు అనొచ్చు వాటెవర్, వాళ్ళు ఏంటంటే కాంప్లెక్స్ అనే ప్లేస్లో ఉంటారనమాట. పైన ఈ కాశీకి పైన ఉంటుంది. సో అక్కడ నుంచి ప్రపంచంలో ఉన్న ఈ భూమి మీద ఉన్న రిసోర్సెస్ అన్ని లాగేసి అక్కడ ఒక ఒక చాలా మంచి ప్రపంచాన్ని క్రియేట్ చేస్తారు. బట్ వాళ్ళ పని అంతా కూడా అందరినీ పీడించడం, కింద ఉన్న రిసోర్స్ని దోచుకోవడం. వాళ్ళకి వేరే ఇంకోటి శంబాలా అని వేరే ఒక ప్రాంతం ఉంటుంది. అందులో వాళ్ళకి అగేన్స్ట్గా ఒక రెబల్ గ్రూప్ ఉంటుందన్నమాట. వాళ్ళు వీళ్ళని ఎప్పుడో ఒకసారి వాళ్ళ మీద దాడి చేసి, అంటే కొద్దిగా అంటే ప్రపంచాన్ని శాంతియుతంగా చేద్దాం, వీళ్ళను వీళ్ళ వీళ్ళ ప్రాబ్లమ్స్ని అంటే వీళ్ళను ఆ, లేకుండా చేద్దాం అనేది వాళ్ళకి అగేన్స్ట్గా యాంటీ ఫోర్స్ ఒకటి ఉంటుందన్నమాట. సో కాంప్లెక్స్ ఎవరైతే అన్ని రిసోర్సెస్ని దోచుకుంటున్నారో వాళ్ళకి అగేన్స్ట్గా రెబల్స్ అనే ఒక గ్రూప్, ఓకే. అండ్ ఇక్కడ కాశీలో మామూలు జనరల్ ప్రజలు అనమాట. సో ఇదంతా కూడా ఈ ఈ స్పాన్లో ఉంటుంది. మీరు అన్నట్టుగా పిక్చర్ విషయానికి వస్తే నేను ఇప్పుడే చెప్పాను, పిక్చర్ అయితే అందరికీ నచ్చింది, మంచి దీంతో వెళ్తూ ఉన్నారు. I mean with a great feel. ఇంత స్టోరీని ఆ క్యాన్వాస్ మీద చాలా బాగా తీయగలిగారు వాళ్ళు. It takes lot of effort. ఆ విఎఫ్ఎక్స్ కానీ, ఆర్ట్ డైరెక్షన్ కానీ, వరల్డ్ బిల్డింగ్ అంటారు, ఆ, బ్రహ్మాండంగా చేశారు. పోతే ఎన్నుకున్న కథ చాలా బాగుంది. అంటే అందరికీ ఏంటంటే first one hour should have been better. So character building అనేది ఇంకా కోస్- కాస్త బాగా చేస్తుంటే బాగుండేది. ఈ అశ్వత్థామ అనేది ఈ సినిమాకి సెంట్రల్ పాయింట్. అమితాబ్ బచ్చన్ చేశారు ఆ character. Ashwatthama
Five thousand years.
ఆ, సంవత్సరాల క్రితం ఉండే ఒక పెద్ద యోధుడు అనమాట. మహాభారతంలో ఆయన ద్రోణుడి సన్. సో ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ఎపిసోడ్ ద్రోణుడు ద్రోణుడు ఎలా కమాండర్ అవుతాడు కౌరవ సేనకి, కౌరవ సేనకి అంటే భీష్ముడు చనిపోయాక అతను కమాండర్ చేస్తారు అతన్ని. సో అతను అందరినీ చీల్చి చెండాడుతూ ఉంటాడు పాండవ సేనని. సో పాండవులు అంటే కృష్ణుడు ఆబ్వియస్లీ వాళ్ళ మెంటర్ కాబట్టి ఆయన చెప్తాడు, ఇది ద్రోణుణ్ణి మనం ఆపలేకపోతే చాలా కష్టం, ఎట్లా చేసైనా ఆయన్ని అంటే ఆయన కాన్షియస్గా ఉన్నప్పుడు ఏం చేయలేము, ఆయన కాసేపు ఒక ఒక పది సెకండ్స్కైనా ఆయన దృష్టి మరలిస్తేనే ఆయన ఏమైనా చేయగలుగుతామంటే అప్పుడే ఆయనే సజెషన్ ఇస్తాడనమాట.
మరల్చిన
ఒక ఏనుగు ఉంటుంది అశ్వత్థామ అని, దాన్ని చంపేసి ధర్మరాజు అశ్వత్థామ హత కుంజర అని అంటే అశ్వత్థామ చనిపోయాడు అనుకునే ఆ బాధలో ఒక పది సెకండ్స్ స్టన్ అవుతాడు, అప్పుడు ఆయన్ని చంపేస్తారనమాట. సో ఆ పగ తీర్చుకోవడానికి అంటే నా నా తండ్రిని ఇలా మోసం చేసి చంపేశారని ఆ పగ తీర్చుకోవడానికి అశ్వత్థామ ఇదవుతాడు. సో ఈ ఈ కథ అంతా మనం ఆ సినిమాలో ఒక ఎందుకు అశ్వత్థామ ఎందుకు శాపగ్రస్తుడు అవుతాడు, ఎందుకు యుగాంతం దాకా ఎందుకు వెయిట్ చేస్తూ ఉంటాడు అనేది అది సినిమాలో ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఈ స్టోరీని అసలు అశ్వత్థామ ఎందుకు ఇలా అవుతాడు ద్రోణుడు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఎస్టాబ్లిష్ చేసింటే బాగుండేది. పర్టికులర్గా ఈ సినిమాకి ఆ డ్రాబ్యాక్ అక్కడ ఉండింది. ఈ సినిమా ఈరోజు ఇంత సూపర్ హిట్ కావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ మిథాలజీ పార్ట్స్ ఎక్కడెక్కడైతే వస్తాయో అండ్ లాస్ట్లో పర్టికులర్గా వస్తాయి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో, అది గూస్ బంప్స్ క్రియేట్ చేస్తుంది అండ్ అందరూ కూడా రిలేట్ చేసుకోగలుగుతారు మహాభారతం ఆ యుద్ధం అది ఇది. అది ఓన్లీ సినిమాలో ఒక టెన్ మినిట్స్ ఉంటుంది కావచ్చు, అదే థర్టీ మినిట్స్ చేసింటే ఇంకా ఇది సూపర్ డూపర్ హిట్ అయి ఉండేది. సో అక్కడ ఒక ఒక మిస్టేక్ ఉంది. సో ఫస్ట్ వన్ అవర్లో ఇది ఇంపార్టెంట్ పాయింట్, ఇది చెప్పకుండా ప్రభాస్ క్యారెక్టర్ బిల్డింగ్లో అంటే కొద్దిగా ఆ సీన్స్ అన్నీ కూడా ఓవర్ the top అనిపిస్తుంది, అంటే ఒక ఐదు నిమిషాల్లో అయిపోయేదాన్ని ఒక దాన్ని ఎక్స్టెండెడ్గా ఉంటుంది.
ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఫీలింగ్ వస్తుందా సార్? అదే ఇలా ఉంటే కొంత
అందరు అందరికీ డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో ఈ ఇది అంటే అశ్వత్థామని ఎస్టాబ్లిష్ చేయడం, కాంప్లెక్స్ అంటే ఏంటి, శంబాల అంటే ఏంటి, ఇది కాస్త ఎస్టాబ్లిష్ గట్టిగా ఎస్టాబ్లిష్ చేసింటే బాగుండేది, కథలోకి సులువుగా వెళ్ళేవాడు. అండ్ ఒక అనవసరమైన కొన్ని క్యారెక్టర్స్ అది లైక్ దిశా పటాని ఇవన్నీ కూడా అవాయిడబుల్ క్యారెక్టర్స్ అనమాట. దాంతో కాస్త లెంత్ కూడా త్రీ అవర్స్ ఎక్కువైపోయింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తగ్గింటే బాగుండేది అనమాట. These were the drawbacks. కానీ ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆ విజువల్గా ఏదైతే చేశారో వీటిని కప్పేస్తుంది. సో ఫస్ట్ హాఫ్లో మీకు చూసేది ఏంటంటే ఏ సినిమా అయినా బాగా ఉండాలి అంటే టెన్షన్ ఉండాలి, ఇది క్యారెక్టర్స్ మధ్యలో టెన్షన్ ఉండాలి, హై డ్రామా ఉండాలి, అవి వన అవి ల్యాక్ అవుతుంది అనమాట. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అశ్వత్థామ క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయ్యి then Prabhas character కూడా ట్రాన్స్ఫార్మ్ అయ్యి వాళ్ళిద్దరి మధ్యలో tension, then Kamal Haasan character entry, వీటన్నిటితోటి correct మోడ్లోకి వెళ్తుంది అనమాట.
సో అల్టిమేట్గా ఏ పిక్చర్ అయినా హిట్ కావాలంటే the biggest thing is last half an hour అనేది గట్టిగా ఉండాలి. It should hold you. ఆ పని సినిమా చేసింది. సో బేసిక్గా it's a blend of mythology and science fiction అన్నాను. కాస్త మిథాలజీ డోస్ ఎక్కువగా ఉంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇది ninety percent science fiction or current దీంట్లో ఉంది. అదొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా అయ్యేది ఉంటే, ఎందుకంటే మహాభారతం ఎలా తీశారంటే ఆ సీన్స్, ఇప్పుడు మహాభారతం గురించి కూడా చాలా మాట్లాడుతూ ఉన్నారు రాజమౌళి గారు నెక్స్ట్ తీయొచ్చు అది ఇది అని. ఇది చూశాక కొద్దిగా డిబేట్ కూడా నడుస్తుంది, ఎవరు నాగశ్విన్ తీస్తే బాగుంటుందా రాజమౌళి తీస్తే బాగుంటుందా అని దగ్గరికి వచ్చింది.
ఉమ్. ఉమ్.
వండర్ఫుల్గా తీశారు.
పార్ట్ టూ ఉండబోతుందేమోనా కల్కి? ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
షూర్లీ
అంటే ఇది అంత క్లారిటీ ఇవ్వకపోవడానికి కొన్ని సినిమాస్కి పార్ట్ టూలో క్లారిటీ ఇస్తాం దానికోసం చూడండి అంటూ కూడా కొంతమంది డైరెక్టర్స్.
అలా అలా లేదండి. అంటే నేను చెప్పినట్టు కథాగమనంలో మీకు ఇంట్రొడక్షన్ అది ఫేర్గా ఉండాలి, అంటే ఆ వరల్డ్ని కరెక్ట్గా ఇంట్రడ్యూస్ చేయాలి. పార్ట్ టూ కూడా ఉంటుంది. సో డెఫినెట్గా అది ఆ సినిమా ఎండ్లోనే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కలి ఎవరైతే కమల్ హాసన్ ఉన్నాడో అది జస్ట్ ఆయన ఇంకా is getting prepared అనమాట డిస్ట్రక్షన్కి, దాంతో అలా ఎండ్ చేస్తారు.
Okay, thank you sir. కల్కి సినిమాకి సంబంధించి మంచి అనాలిసిస్ అందించారు.
Thanks అండి.